Welcome to tejatv news.
ఇల్లు కట్టించే బాధ్యత మొదలైంది. మీ కళ్ళ ముందు అవపడుతున్నాయా లేదా ఇండ్లు? ఒట్టి మాటలు కావు ఇవి. ఇండ్లు మొదలైనాయి అంటుర్రా, వాళ్ళేమో కట్టియలే. మరి ఇందిరమ్మ ఇండ్లది కూడా ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్లాట్ ఉన్నోనికి ఇస్తున్నాం. మరి ప్లాట్ ఇయ్యని సంగతి ఏంది? ప్లాట్ లేని వాళ్ళ సంగతి ఎట్లా? వాళ్ళకి ఎట్లయితే ఇల్లు? వాళ్ళకు కూడా ప్లాట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు త్వరలో నిర్ణయం తీసుకుంటారు. దాని మీద కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీ ఎమ్మెల్యేగా నేను కూడా బాధ్యత తీసుకుంటా. మీకు ప్లాట్ రావాలి, అందులో కూడా ఇండ్లు అవ్వాలి. ఫస్ట్ ఏమో ఉన్న ప్లాట్లలో ఇండ్లు ఇస్తున్నాం. ఓట్ల కోసం చేసేది కాదు, సంవత్సరం సంవత్సరం నరకిలు చేస్తున్నాం. మున్సిపాలిటీ వచ్చినాక, కొత్త కౌన్సిలర్ వచ్చినాక, మా యూనస్ వచ్చినాక, కౌన్సిలర్గా గెలిచినాక, మరి ఇంకా భువనగిరి మున్సిపల్ పాలక వర్గం కౌన్సిలర్లు, రాబోయే చైర్మన్ కాంగ్రెస్ పార్టీ మరి చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. చేసుకొని ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత భువనగిరి పట్టణ వాసులందరిది కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు.